తెలంగాణ రాష్ట్రం యొక్క డిస్కములు అంటే తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థల డిస్కములు ర్యాంకింగ్లు మరీ దిగజారిపోయి ఉన్నాయన్నమాట. ఆ ప్రోగ్రెస్ కూడా సున్నాగా ఉంది. మనం అసలు దీని గురించి విశ్లేషిస్తారంటే జాతీయ స్థాయి రేటింగ్స్ ర్యాంకింగ్స్లోని తెలంగాణ రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు అట్టడుగు స్థానంలో నిలిచారన్నమాట. 2022-23తో పోలిస్తే 2023-24 పనితీరు మరింత దిగజారింది అనమాట పనితీరు. దేశంలోని 52 డిస్కంలోని చూస్తే దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థకి 52 డిస్కంలోని 49వ స్థానం వచ్చింది. అలాగే ఉత్తర తెలంగాణ డిస్కంకి 46వ స్థానం వచ్చిందనమాట. ఒకసారి రెండు డిస్కంలకి -C గ్రేడ్లో ఉన్నాయన్నమాట. ఆర్థిక సుస్థిరతలో 75కి గాను 0 స్కోర్ సాధించారనమాట. సుస్థిరతలో 75కి 0 స్కోర్ ఇచ్చిందనమాట. ఆర్థిక సుస్థిరతలో 75కి 0 స్కోర్ అనమాట. ఇప్పుడు దీని గురించి ఒకసారి చూద్దాం. గత ఏడాది కేంద్రం ప్రకటించిన 12వ జాతీయ స్థాయి రేటింగ్స్ ర్యాంకింగ్తో పోలిస్తే తాజా రేటింగ్ ర్యాంకింగ్ డిస్కమ్లు మరింత దిగజారన్నమాట. టీజీఎస్పీడీసీఎల్ స్కోరు 19.9 నుంచి 11.4 శాతానికి పడిపోయింది. గ్రేడ్ సి నుంచి -Cకి పడిపోయింది అనమాట. ఈ టీజీఎస్పీడీసీ స్కోర్ కూడా 17.9 నుంచి 16.7% పడిపోయింది. గ్రేడ్ సి నుంచి -Cకి పడిపోయింది. అంటే ప్రోగ్రెస్ కార్డులు అన్నీ సున్నాలే. మొత్తం 15 అంశాలకు గాను టీజీఎస్పీడీసీఎల్ 10 అంశాల్లో, టీజీఎస్పీలు 8 అంశాలు 0 స్కోర్ సాధించారన్నమాట. ఆర్థిక సుస్థితిలో 75కి గాను టీజీఎస్పీలకు 0, టీజీఏఎస్పీఎస్లకు 3.5 స్కోర్ మాత్రమే వచ్చిందండి. ఇక పనితీరు సంబంధించి 13 స్కోర్ గాను రెండు డిస్కౌంట్కి 5.7 సాధించారు. ప్రభుత్వ సహకార అంశంలో 12 స్కోర్ గాను 7.7% సాధించారు అనమాట. అలాగే అన్నింటిలోనూ మైనస్లో ఉంటున్నారన్నమాట. ఇప్పుడు ఒకసారి చూస్తుంటే జాతీయ ర్యాంకింగ్ తెలంగాణ విద్యుత్ సంస్థ మరింత దిగజారనమాట. 52 డిస్కంలో 100 స్కోర్కి 11.4 స్కోర్ సాధించి దక్షిణ తెలంగాణ 49వ స్థానం ఉంది. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ 49వ స్థానం. అలాగే ఉత్తర విద్యుత్ పంపిణీ సంస్థ 46వ స్థానం దక్కిందన్నమాట. ఇది 100కి 16.7% స్కోర్ సాధించి 46వ స్థానం ఉందన్నమాట. A plus A, A, B, B, C, C, D అనే గ్రేడ్లు కేటాయించగా తెలంగాణ రెండు డిస్కమ్లకి సి గ్రేడ్లు వచ్చాయన్నమాట. అనుగుణ స్థానం ఉందన్నమాట. సాంకేతిక వాణిజ్య నష్టాలు పోలిస్తే గతం నుంచి అంటే 2023లో సంస్థ 45,738 కోట్లు చేయగా 40,698 కోట్లు మాత్రమే ఆదాయాన్ని ఆర్జించిందనమాట. 5,039 కోట్లు నష్టాలు వచ్చాయి. యూనిట్ విద్యుత్ సరఫరా కోసం సంస్థ చేసిన వ్యయం 7 రూపాయల 66 పైసల నుంచి 7 రూపాయల 45 పైసలు తగ్గిందనమాట. బిల్లు వసూలు సమర్థత కూడాను 83 నుంచి 88% పెరిగిన ఆదాయ వ్యయాల మధ్య వ్యత్యాసం సహితం యూనిట్కు 1.1 రూపాయి 19 పైసల నుంచి 1.1 రూపాయి 35 పైసలు పెరిగింది. బిల్లుల వసూలు పట్టికలో రోజుకి అంటే బిల్లు వసూలును పట్టిన సగటు రోజులు ఎన్ని చూస్తుంటే 326 నుంచి 397 రోజులు పడిపోయాయి అనమాట. అలాగే డిస్కంల ఆర్థిక సుస్థిరతకు 75, ఉత్తమ పనితీరుకు 13, ప్రభుత్వ సహకారానికి 12 స్కోరు కలిపి మొత్తంగా 100 స్కోరు కేటాయించారన్నమాట. వివిధ అంశాల పనితీరు బాగోలేకుంటే నెగిటివ్ స్కోర్ కూడా ఇచ్చారన్నమాట. అలాగే బ్యాంకులకు రుణాలు లేకపోతే -15, ఆడిట్ అనర్హతకు -4, పాలనా వైఫల్యాలకు 3, బ్యాంకుల రుణదాత ఎగబడితే ఇలాగా. అలాగే ఆడిట్ ఖాతాలు లభ్యత సరిగ్గా లేకపోతే -15, ఆడిట్లో సరిగ్గా పనిచేయకపోతే -15, ఆదాయంలో సబ్సిడీ టారిఫ్ ఆధారపడితే -1, ఆదాయ లోటుకు -4, నష్టాలను 5 కలిపి మొత్తంగా 66.5 నెగిటివ్ మార్కులు ఉంటాయన్నమాట. ఆయా డిస్కమ్లు వచ్చిన వాస్తవ మార్కులు నెగిటివ్ మార్కులతో సర్దుబాటు చేసిన తర్వాత తుది రేటింగ్ ర్యాంకింగ్ కేంద్రం ఇస్తుంటారన్నమాట. నష్టాల బాటలో టీజీఎస్పీడీసీఎల్ అనమాట, టీఎస్ఎన్పిడిసిఎల్ అనమాట. ఎన్డిఎస్సి నష్టాలు గతంలో 17 నుంచి 18% పెరిగింది. బిల్లుల జారీ సమర్థత కూడా బాగా, అంటే ఇవన్నీ చూసుకుంటే ఈ రెండు బాగా పనిచేయట్లేదు అన్నమాట. ఇంకా బాగా పనిచేయాలి. అంటే మేము ఎందుకు చెప్తారంటే అన్ని విషయాలు తెలియాలి జనాలకు అందరికీ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.